తెన్పులత్తర్ అంటే పితృదేవతలు, తాత ముత్తాతలు అందరూ వారి రుణాన్ని తీర్చవలసినదే. వేదము మాతృదేవోభవ పితృదేవోభవ అని చెప్తుంది. అంటే మన తల్లి తండ్రులు దైవ సమానులు. వారిని ఎన్నటికీ దూషించరాదు. వారు ఎంత చెడ్డవారైనప్పటికీ వారిని నిందించడం పిల్లల పని కాదు. వారు ఎలాంటి వారైనా వారు తల్లిదండ్రులే. వారు ఈ లోకమును వదిలి వెళ్ళిన తరువాత తప్పకుండా వారికి వైదికముగా శ్రాద్ధ కర్మలు చేయాల్సిందే. శ్రాద్ధ కర్మను నిరసించిన సంస్కర్తలు కూడా తల్లిదండ్రులను కాపాడుకోవాలి అని ఒప్పుకున్నారు. మనం సమర్పించే నువ్వులు, నీళ్లు, అన్నపిండములు, ఫలములు ఇక్కడే ఉంటాయి కదా. మన కళ్ళ ముందు చనిపోయిన వారు వచ్చి ఎప్పుడూ తినలేదు కదా. పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం వారు మరలా జన్మించి ఉంటే వారి కోసమని ఇవన్నీ చెయ్యడం పిచ్చి పని అని కొందరి వాదన. దీని గురించి మహాస్వామి వారు ఒక కథ చెప్పారు. నేను మీకు ఒక కథ చెబుతాను.